Hello everyone, welcome to CSB IAS Academy. I am RS Reddy. Corona కారణంగా భారతీయ ఎగుమతులపై ఎట్లాంటి ప్రభావం పడింది? సో ఎగుమతులు పెంచాలి అంటే భారత ప్రభుత్వం ఎట్లాంటి చర్యలు తీసుకోవాలి? ఇటువంటి అంశాలకి సంబంధించి ఈనాడు ఎడిటోరియల్ పేజ్లో లీడ్ ఆర్టికల్ వచ్చింది. ఆర్టికల్ టైటిల్ కొత్త పదంలో ఎగుమతి రథం. ఈ ఆర్టికల్ని ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. కరోనా ప్రభావం కారణంగా మన దేశం నుంచి జరిగేటువంటి ఎగుమతులు భారీగా తగ్గాయి. ఒక్క ఏడాదిలోనే దాదాపు 38% ఎగుమతులు తగ్గిపోయాయి. 2019 మార్చిలో మన ఎక్స్పోర్ట్స్ వాల్యూ 2.28 లక్షల కోట్లు. 2020 మార్చిలో జస్ట్ 1.59 lakh crore. So ఈ నెంబర్స్ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు, జస్ట్ ఎట్లా తగ్గింది అని చూపించడం కోసమే ఇక్కడ ఈ నెంబర్స్ మెన్షన్ చేశాను. నెక్స్ట్, ఈ స్థాయిలో ఎగుమతులు తగ్గడానికి కారణం ఏంటి అంటే ప్రపంచ ఆర్థిక వ్యవస్థ స్తంభించిపోవడమే దీనికి కారణము. కరోనా కారణంగా విధించిన లాక్డౌన్ కారణంగా అంతర్జాతీయంగా సప్లై అండ్ డిమాండ్ రెండు తగ్గాయి. సో దాని ప్రభావం మన ఎక్స్పోర్ట్స్ పైన, ఎగుమతుల పైన పడింది. సో అయితే ఆర్టికల్లో ఆథర్ మెన్షన్ చేసింది ఏంటి అంటే ఇట్లాంటి క్రైసిస్లోను, ఈ సంక్షోభంలోనూ అవకాశాలు ఉన్నాయని మెన్షన్ చేశారు. అదేంటి అంటే కరోనా కారణంగా చాలా దేశాల్లో ఆహార కొరత ఏర్పడింది. సో ఫుడ్ స్కేర్సిటీ, మనము మన దగ్గర నుంచి శుద్ధి చేసిన ఆహార పదార్థాలు అంటే ప్రాసెస్డ్ ఫుడ్ ఐటమ్స్ని కనుక ఎక్స్పోర్ట్ చేసే అవకాశం ఉంది అని చెప్పి ఆర్టికల్లో ఆథర్ మెన్షన్ చేశారు. అట్లాగే ప్రపంచ దేశాలకు చైనా పట్ల వ్యతిరేక ధోరణి ఏర్పడుతుంది. అమెరికా, జపాన్, ఆస్ట్రేలియా ఇట్లాంటి దేశాలు చైనాకి దూరంగా జరుగుతున్నాయి. సో చైనా ఇప్పటి వరకు అయితే ఏ వస్తువులను ప్రపంచ దేశాలకు ఎగుమతి చేస్తుందో ఆ వస్తువులను మనమే తయారు చేసి చైనా కంటే తక్కువ ధరకి మంచి క్వాలిటీతో అందించినప్పుడు ఎగుమతులు పెంచుకోవచ్చు అని ఆర్టికల్లో మెన్షన్ చేశారు. అట్లాగే రసాయనాలు అంటే కెమికల్స్, అట్లాగే మందుల తయారీ కోసం అయ్యే ముడి సరుకులు అంటే బల్క్ డ్రగ్స్, సో వీటి కోసం చైనా మీద అధిక ఆధారపడడం మంచిది కాదని ప్రపంచ దేశాలు గుర్తించాయి. సో ఈ వస్తువులని, ఈ బల్క్ డ్రగ్ కానివ్వండి, కెమికల్స్ కానివ్వండి, మనము ఎగుమతి చేసే విధంగా, మనము ఎక్స్పోర్ట్ చేసే విధంగా ప్రణాళికలు రూపొందించుకోవాలి అని ఈ ఆర్టికల్లో మెన్షన్ చేశారు. అట్లాగే ఎలక్ట్రానిక్స్ అండ్ ప్లాస్టిక్ బొమ్మలకి ఇట్లాంటి వాటికి కూడా మంచి డిమాండ్ ఉంది. సో వాటి కోసం చైనా కాకుండా వేరే ప్రత్యామ్నాయాన్ని అంటే ఆల్టర్నేటివ్ని ప్రపంచ దేశాలు వెతుకుతున్నాయి. సో వీటిని కనుక మనం ఉత్పత్తి చేసి ఎగుమతి చేసినట్లయితే వీటి ఉత్పత్తికి ఎగుమతికి భారత్ ప్రాధాన్యత ఇచ్చినప్పుడు మంచి ఫలితాలు ఉంటాయని ఇందులో ఆర్టికల్లో ఆథర్ మెన్షన్ చేశారు. సో ఎగుమతులు మళ్ళీ పెంచడానికి ఇండియన్ గవర్నమెంట్ ఎట్లాంటి చర్యలు తీసుకోవాలి, ఇప్పటికే ఎట్లాంటి చర్యలు తీసుకుంది అనే విషయాలు ఇప్పుడు ఒకసారి చూద్దాం. లాక్డౌన్ కారణంగా చాలా పరిశ్రమలు అంటే ఇండస్ట్రీస్ మూతబడ్డాయి, అట్లాగే వ్యాపారాలు దెబ్బతిన్నాయి. సో వీటిని మళ్ళీ రివైవ్ చేయడం కోసము ఆథర్ ఒక పాయింట్ మెన్షన్ చేశారు. అదేంటి అంటే మన జీడిపిలో గ్రాస్ డొమెస్టిక్ ప్రోడక్ట్లో 2%కి సమానమైనంత మొత్తాన్ని కనుక వీటి కోసం కేటాయిస్తే ఇవి మళ్ళీ తిరిగి గాడిన పడతాయి అని ఆథర్ ఆర్టికల్లో మెన్షన్ చేశారు. సో అట్లాగే ఎగుమతిదారులకు కూడా ప్రోత్సాహకాలు ఇవ్వచ్చు ఈ మొత్తంతోనే అన్నది కూడా మెన్షన్ చేశారు. నెక్స్ట్, ఎగుమతులలో మేజర్ షేర్ అందించేటువంటి ఎంఎస్ఎంఈస్ వీటికి ప్రభుత్వం ఇప్పటికే హామీ లేని రుణాలు ప్రకటించింది. ఎందుకంటే ఇవి ఇప్పటికే దెబ్బతినున్నాయి, మళ్ళీ ఇవి రివైవ్ అవ్వడం కోసము. అట్లాగే మన విదేశీ వాణిజ్య విధానాన్ని 2021 వరకు ఎక్స్టెండ్ చేశారు. యాక్చువల్లీ ఇది 2015 to 2020 వరకు రూపొందించిందనమాట. ఈ మార్చి 31 నాటికి ఇది ముగియాల్సి ఉంది, కానీ దీన్ని 2021 దాకా ఎక్స్టెండ్ చేశారు. సో దీనివల్ల కలిగే బెనిఫిట్ ఏంటి అంటే ఇప్పటి వరకు ఈ విదేశీ వాణిజ్య విధానం కింద అమల్లో ఉన్నటువంటి పథకాలు కానివ్వండి, ప్రయోజనాలు కానివ్వండి, ఆ ఎక్స్పోర్ట్ రిలేటెడ్ బిజినెస్కి సంబంధించి అవి 2021 వరకు కొనసాగుతాయి. ఒక విధంగా ఆ బిజినెస్ని రివైవ్ చేయడం కోసము ఈ పాలసీ కూడా ఉపయోగపడే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఆథర్ మెన్షన్ చేసిన మరొక అంశం ఏంటి అంటే కేంద్ర ప్రభుత్వం ఒకటే కాదు, రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈ విషయంలో చొరవ తీసుకోవాలి. ఏ రాష్ట్రం ఏ వస్తువులను తయారు చేయగలదో గుర్తించి వాటి ఉత్పత్తిని ప్రారంభించాలి అన్నది ఆథర్ మెన్షన్ చేసినటువంటి పాయింట్. నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటి అంటే అంతర్జాతీయ వ్యాపారంలో కూడా డిజిటల్ ట్రెండ్ నడుస్తుంది కాబట్టి రిటైలర్సే కాకుండా ట్రేడర్ టు ట్రేడర్ బిజినెస్ కూడా ఆన్లైన్లో జరుగుతుంది కాబట్టి భారత్ ఈ డిజిటల్ ట్రెండ్ వైపు కూడా దృష్టి పెట్టాలి అని ఆథర్ ఈ ఆర్టికల్లో మెన్షన్ చేశారు. సో ఇది ఇవాళటి ఈనాడు ఎడిటోరియల్ పేజ్లో ఎగుమతులకు సంబంధించి వచ్చిన లీడ్ ఆర్టికల్కి సంబంధించి వివరణ. Thank you.